మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Telangana assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రత్యర్థులకు చుక్కలు చూపించేలా ప్లాన్ రెడీ చేసుకుంటుంది. khammam పార్లమెంట్ నియోజకవర్గంలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు సన్నాహక సమావేశాలకు సిద్ధమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని ఆధిక్యాన్ని సాధించిన జిల్లాలో హస్తం పార్టీ ఏ వ్యూహంతో ముందుకెళ్లబోతోంది?
అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ హడావుడి ముగియగానే పార్లమెంట్ ఎన్నికలపై గురిపెట్టింది. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు గెలిచినా జాతీయ స్థాయిలోనూ సత్తా చాటాలని భావిస్తోంది. ఎన్నికలను ఎదుర్కొనేందుకు పార్టీ కేడర్ని సమాయత్తం చేసేలా సన్నాహక సమావేశాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. khammam, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో విస్తరించి ఉంది khammam పార్లమెంటు నియోజకవర్గం. దీంతో నేతలు కేడర్ని ఏకతాటిపైకి తీసుకొచ్చేలా ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారు అధికార పార్టీ నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ గాలి వీచిన సమయంలోనూ ఉమ్మడి khammam జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విజయాలను సాధించింది. ప్రతి ఎన్నికల్లోనూ 1-2 సీట్లు మినహా కాంగ్రెస్ ఆ పార్టీతో జతకట్టిన పార్టీలే విజయం సాధిస్తూ వచ్చాయి. అదే తరహాలో 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకున్నప్పటికీ 2019లో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో చుక్కెదురైంది. khammam పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన రేణుకా చౌదరి బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి తీర్పు రాకుండా ఉండేలా కాంగ్రెస్ జాగ్రత్త పడుతోంది. khammam పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో 6 చోట్ల కాంగ్రెస్, కొత్తగూడెంలో పార్టీ పొత్తుతో సిపిఐ విజయం సాధించడంతో లోక్సభ స్థానంలోనూ గెలుపు నల్లేరు మీద నడకేనని ఆ పార్టీ భావిస్తోంది. khammam పార్లమెంటు స్థానంలో విజయమే లక్ష్యంగా సన్నాహక సమావేశాలు నిర్వహించనుంది కాంగ్రెస్ పార్టీ. khammam పార్లమెంటు పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఈ సమావేశాలను రాష్ట్ర మంత్రి, khammam పార్లమెంట్ ఇన్ఛార్జ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో నిర్వహిస్తారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆయనతో పాటు మంత్రులు దిశానిర్దేశం చేయనున్నారు. పార్టీ ఇచ్చిన హామీలు అమలవుతున్న తీరు, మిగతా హామీలు ఎప్పటినుంచి అమలవుతాయనే అంశాలపై ప్రజలకు వివరించాల్సిన ఆవశ్యకతపై కేడర్లో అవగాహన కల్పిస్తారు. అంతేకాకుండా నియోజకవర్గాల వారీగా బలాబలాలపై సమీక్ష చేయబోతోంది కాంగ్రెస్ నాయకత్వం.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఉమ్మడి khammam, నల్గొండ జిల్లాలు ప్రధాన పాత్ర పోషించాయి. ఈ క్రమంలోనే khammam జిల్లాకు 3 మంత్రి పదవులు దక్కాయి. గతంలోనే బలమైన శక్తిగా ఉన్న కాంగ్రెస్ ఈ అసెంబ్లీ ఎన్నికలతో మరింత పట్టు సాధించినట్లయింది. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరగా పార్టీకి సంస్థాగతంగా ఉన్న పట్టుకు వారి బలం కూడా తోడు కావడంతో తిరుగులేని విజయాన్ని కైవసం చేసుకుంది. మరోవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రభావం చూపించడంతో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేకుండా పోయింది. ఇదే ఊపును పార్లమెంట్ ఎన్నికల్లోనూ కొనసాగించేలా చూడాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ముగ్గురు మంత్రులపై పడింది. పార్లమెంట్ ఎన్నికల్లో గత పరాజయాన్ని దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ క్యాడర్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.